ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో అనార్కలి టైప్.
ఓకే, సో మొత్తం స్లీవ్స్కి కూడా ఇలా కట్ వర్క్, ఇదంతా కూడా మంచి థిక్ ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా ప్రింట్ వచ్చింది. ఫ్రాక్ మోడల్ అండి. మీకు మంచి బ్లాక్ కలర్లో ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. దుపట్టా కూడా చాలా బాగుంది. అన్ని వైపులా ఇలా స్కాలపింగ్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. గ్రాండ్గా మంచి పార్టీస్కి కూడా వేసుకునేలాగా బాగుందండి. కలర్ కాంబినేషన్ పింక్తో వచ్చింది, pink and green colour combination. ఈ విధంగా బాటమ్తో మనకి వాటికన్ సిల్క్ మెటీరియల్, బనారసి దుపట్టా అండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ వీ నెక్ వచ్చేసి మంచి వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి బనారసి జకార్డ్ వీవింగ్ అండి. అండ్ ఈ విధంగా రోమన్ సిల్క్ మెటీరియల్ టాప్ మీద కూడా వర్క్ అయితే వచ్చింది. సేమ్ కలర్ బాటమ్ ఇచ్చారు. రోమన్ సిల్క్ మెటీరియల్లో వర్క్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ హెవీగా వచ్చింది. దుపట్టా కూడా ఈ విధంగా వచ్చేసింది. మీడియం సైజ్ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా రోమన్ సిల్క్లోనే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. కుర్తీ మీద కూడా అక్కడక్కడ చికెన్ కర్రీ వర్క్ అయితే ఇచ్చారు. ఇలా బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మంచి రేర్ డిజైన్, స్ట్రెచ్డ్ బాటమ్తో వచ్చిందండి. ఇక్కడంతా కూడా బీడ్ వర్క్, ఇలా thread work, real mirror work అది వచ్చేసింది. హాయ్ ఆల్, ఈ వీడియోలో మంచి party wear dresses clearance sale అండి. 3 పీస్ dresses లో హోల్సేల్లో కూడా ఇంత తక్కువ ప్రైజెస్కి రావు. Medium, large, XL, double XL, triple XL 5 sizes చూపించాను. ఈచ్ సైజ్లో అంటే మీడియం వచ్చినప్పుడు మీడియం డ్రెస్సులు అన్నీ పెట్టేశామండి. అంటే వీటిలో కొన్ని కొన్ని సైజెస్ లేకపోవడం వల్ల ఈ ప్రైస్లో పెట్టారు. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. RAJIS COLLECTIONS, HUBSIGUDA street number 8 అండి.
ఆన్లైన్.
మీకు మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంటుంది. అడ్రస్ అది లొకేషన్ అమ్మాయి చెప్పారు. డీటెయిల్స్ అన్నీ తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి చూడండి. మీకు కొన్ని డ్రెస్సుల డిస్క్రిప్షన్ కొన్ని కొన్ని అన్ని సైజెస్లో కూడా ఉన్నాయండి. XXXLలో కూడా super collections, very huge collections ఉన్నాయి. మీరు ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్ అండి. ఒకవేళ ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్ విజిట్ చేసే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్స్ పట్టుకొస్తే ఈజీగా ఉంటుంది. అంటే ఒక్కోసారి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, మీకు నచ్చిన 10-15 డ్రెస్సులు స్క్రీన్ షాట్స్ తీసుకొస్తే అవైలబుల్ ఉన్నవి తీసుకోవచ్చు. ఇక్కడికి మీరు విజిట్ చేస్తే ట్రయల్ రూమ్ ఆప్షన్ కూడా ఉందండి. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. లాస్ట్లో మీకు ఇవి చూపించాను, బంపర్ ఆఫర్లలో ఉన్నాయి ఈ డ్రెస్సులు కూడా. సో వీడియో చివరి వరకు చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హాయ్ రాజీ, ఏంటి ఇవాళ ఆఫర్?
నమస్తే మేడం. ఈరోజు వచ్చేసి అన్ని క్లియరెన్స్ సేల్లోన heavy party wear collection 1300 రూపీస్వి only 850 రూపీస్కి.
ఓకే
వీటిలో అన్ని సైజెస్ అయితే ఉండవు, నేను సైజెస్ వైజ్గా మెన్షన్ చేసేస్తాను. First M, L, XL, double XL, 3XL అలా పెట్టేసామన్ని.
ఓకే
దీంట్లోనే ఇప్పుడు ఇది చూపిస్తున్నాం అనుకోండి, ఎమ్ ఇది మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే ఏ సైజెస్లోనే ఉండదు.
ఓకే
ఫస్ట్ వచ్చేసి మన shop address మెన్షన్ చేస్తాను. మనది వచ్చేసి HUBSIGUDA street number 8, near NGRI metro station. అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. వావ్ మోమోస్ ఆపోజిట్ ఉంటుంది. మనది offline and online ఉంటుంది.
okay
సండే కూడా ఓపెన్ ఉంటుంది షాపు. టైమింగ్స్ వచ్చేసి 10:30 to 9.
okay.
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, only online payment. But me product me 100% వచ్చేస్తుంది.
ఓకేరా. సో ఇలా అండి, ఇదే ఇక్కడ నెక్ మొత్తం మంచి వర్క్ అయితే వచ్చింది. ఇది ఓన్లీ ఇప్పుడు చూపించేటివన్నీ M size.
Yes, M size.
Okay, bottom ఇలా వచ్చిందండి. ప్రతిదానికి కూడా బాటమ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి.
ఓన్లీ 850 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అన్నిటి కూడా విత్ ప్యాంట్ ఉంటాయి,
ఓకేరా. సో ఇది డిజైన్. ఇప్పుడు చూసేటివన్నీ ఎం సైజ్ అండి. 850 rupees shipping additional.
అన్నిటి విత్ లైనింగ్తోనే ఉంటాయి. కొన్నిటికి థిక్గా ఉండే వాటికి మాత్రమే లైనింగ్ ఉండదు, అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేసేస్తాను.
Okay ఓకే. సో ఇది వచ్చేసి మీకు వితౌట్ లైనింగ్ వస్తుందండి ఈ డ్రెస్ ఇలాగా.
Yes,
ఇది రయాన్ మెటీరియల్ అనమాట. ఇక్కడ మంచిగా వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఓకే, సో ఇది చూడండి, 1200 రూపీస్ది మనకి ఇప్పుడు 850 రూపీస్లో ఇచ్చేస్తున్నారండి.
ఓన్లీ 850 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో ఇది ఇంకొక డిజైన్ అండి. లైక్ ఆలియా కట్ మోడల్ లాగా వచ్చింది. దుపట్టా కూడా మంచిగా ఉంది. అన్నిటికీ దుపట్టాస్ కూడా మనకి 2.25 ఉంటాయా?
2.24, ఒక హాఫ్ శారీకి మాత్రమే 2.25 వస్తాయి.
ఓకే ఓకే. ఇదైతే ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఆఫీస్ వరకు చాలా బాగుంటుంది. ఇక్కడ వర్క్ కూడా బాగా వచ్చింది. అంటే మీరు విజిట్ అయినప్పుడు చూసి తీసుకోవచ్చు కదా.
ఇది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ ఉంటే బెటరు. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే దగ్గర ఉన్న వాళ్ళకి కూడా ఇది స్టోర్ చిన్నగా ఉంటుంది కాబట్టి మస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే, అంటే అన్ని డ్రెస్సులు మళ్ళీ తీసి వేసి చూపించేంత టైం ఉండదు, హెవీగా ఉంటుంది కాబట్టి ఆఫర్స్ టైంలో. సో ఈ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి.
ఓన్లీ 850 రూపీస్.
ఓకేరా.
ఇవన్నీ కూడా 1300. మీరు ప్రైస్ కూడా చూసుకోవచ్చు.
1350 రూపీస్ది కాస్త మనకి 850లో రియల్ క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి. కొన్ని సైజెస్ ఉండడం వల్ల అనమాట. మీడియం సైజ్ ఇది. ఓకే,
అన్నీ విత్ ప్యాంట్తో ఉంటాయి. ప్యాంట్ కూడా మీకు స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది.
ఈ
మీరు ప్యాంట్ కొనాలన్నా కూడా 500 రూపీస్ ఉంటుంది maximum.
డిజైన్కి స్ట్రెచబుల్ ప్యాంట్ వచ్చిందండి.
Yes,
ఓకే, ఇది వీ నెక్, ఇదంతా కూడా గోటాపతి లేస్ వర్క్ లాగా డిజైన్ తీసుకున్నారు. దీనికి లైనింగ్ రాదు కదా, థిక్ మెటీరియల్ కదా. సో యా, దీనికైతే lining ఉంది.
with lining, with lining
మంచి yellow and pink colour combination అండి. సాఫ్ట్ మెటీరియల్ ఇది. ప్యాటర్న్ దుపట్టా కూడా dual tone, 850 rupees.
only 850. ఈ వీడియో అంతా 850 రూపీసే.
Okay, so bottom ఓకేరా, మంచి కలర్ అండి. కొంచెం చినాన్ లుక్ ఉంది డ్రెస్కి.
ఇదైతే మనం 1500కి సేల్ చేసామండి. ఇది
ఓకే, జస్ట్ 850 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 1500, 1300 అలా ఉండేటివి. ఇప్పుడు మీకు 850 రూపీస్లో. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మీడియం సైజ్ అండి. ఇప్పుడు చూసేటివన్నీ కూడా మీడియం సైజులోనే.
నేను సైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నాను, స్క్రీన్ మీద కూడా వస్తుంది కాబట్టి మీకు ఈజీ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి మస్ట్గా.
బ్యూటిఫుల్ డ్రెస్ అండి. దీనికి స్ట్రెచ్డ్ ప్యాంట్ వచ్చింది ఇలాగా. సో ఇది చూడండి, 1200 రూపీస్ది మనకి 850లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్లో వర్క్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ హెవీగా వచ్చింది. దుపట్టా కూడా ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ 850 రూపీస్ అండి. మీడియం సైజ్ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇట్లా చందేరి కైండ్ ఆఫ్ మెటీరియల్, దుపట్టా మంచి స్టోన్ వర్క్తో వచ్చిందండి. అండ్ బాటమ్ కూడా చందేరి మెటీరియల్తోనే ఉంది. Medium size 850 rupees.
సో ఇది వచ్చేసి రోమన్ సిల్క్లో వస్తుంది, కలంకారీ దుపట్టా అండి, రౌండ్ నెక్ ప్యాటర్న్తో వచ్చింది, 850 రూపీస్. సో ఇది వచ్చేసి మీకు దుపట్టా వచ్చేసి బనారసి జకార్డ్ వీవింగ్ అండి. అండ్ ఈ విధంగా రోమన్ సిల్క్ మెటీరియల్ టాప్ మీద కూడా వర్క్ అయితే వచ్చింది, సేమ్ కలర్ బాటమ్ ఇచ్చారు. సో వీటన్నిటికీ లైనింగ్స్ కొంచెం షార్ట్ లైనింగ్సే వస్తాయి కదా మ్యాక్సిమం డ్రెస్సెస్కి. 850 రూపీస్ అండి, వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్. ఇది వచ్చేసి మీకు జార్జెట్ అరా, జార్జెట్ మెటీరియల్. ఇక్కడేమో మనకి ఇట్లా మంచి సింపుల్ వర్క్ అయితే ఇచ్చారండి, బాటమ్ స్ట్రెచర్ మెటీరియల్తో ఇచ్చారు. ఓకే, సో ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్లోనే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, జస్ట్ 850 రూపీస్. కుర్తీ మీద కూడా అక్కడక్కడ చికెన్ కర్రీ వర్క్ అయితే ఇచ్చారు. ఇలా బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి మీకు మొత్తం మంచి చికెన్ కర్రీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అన్ని వైపులా ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా థిక్ వర్క్ ఇచ్చారు. బాటమ్ కూడా సేమ్ కలర్తో వచ్చింది, 850 రూపీస్ అండి. సో ఇదైతే మంచి కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా వర్క్తో కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా వచ్చిందండి. V neck pattern, soft material, 850 rupees. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మీడియం సైజెస్. ఇది కూడా మనకి వాటికన్ సిల్క్ మెటీరియల్, బనారసి దుపట్టా అండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ వీ నెక్ వచ్చేసి మంచి వర్క్ అయితే ఇచ్చారు, 850 రూపీస్లో. మంచి మెరూన్ కలర్ అండి. ఇలా హెవీ బనారసి దుపట్టా, దుపట్టా చూడండి ఎంత గ్రాండ్ వీవింగ్ ఉందో. అండ్ ఇక్కడ వీ నెక్ అండ్ ఇక్కడ వచ్చిన వర్క్ చాలా బాగుంది. 850 రూపీస్లో వచ్చేస్తుంది. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. ఒకవేళ మీరు షాప్ని విజిట్ అవ్వాలి అన్నా కూడా ఆ స్క్రీన్ షాట్తో రండి, సో that వాళ్ళకి అది ఉందా అయిపోయిందా అనేది చూసి చెప్తారు.
దగ్గర ఉన్న వాళ్ళైతే ర్యాపిడో కూడా బుక్ చేసేసుకోవచ్చు.
ఓకే, సో మళ్ళీ ఇదే మీకు ఎల్ సైజు ఎక్సెల్ సైజులో ఏమి ఉండవు, ఆ సైజులో ఉండేటివి కూడా చూపిస్తామండి మీకు.
లేవు లేవు.
అవి వచ్చినప్పుడు అవి మొత్తం వీడియో చూడండి, మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వరకు డ్రాగ్ చేసుకొని. ఇది బకెట్ నెక్ వచ్చిందండి. ఓకే, సో ఇది వచ్చేసి మీకు క్లోజ్డ్ కాలర్ నెక్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇలా బనారసి వీవింగ్తో వచ్చింది.
బాందిని టైప్
ఓకేరా. అండ్ ఇది వచ్చేసి మస్లిన్ మెటీరియల్ అండి, ఫ్రాక్ లాగా వచ్చింది డిజైన్ అనేది, ఇలా బెల్ట్తో వచ్చింది అనమాట.
విత్ బెల్ట్
సో ఇది కూడా 850 rupees, medium size. So L సైజ్లో నెక్స్ట్
muslin. నెక్స్ట్ ఇక్కడ నుంచి మీకు ఎల్ సైజ్ స్టార్ట్ అవుతుందండి. L size,
ఇప్పటిదాకా అన్ని ఎం సైజ్లో చూసారండి, 850 రూపీస్. ఇవే ప్రైస్రా
L size same 850.
850లోనే L సైజ్లో మంచి కలర్ కాంట్రాస్ట్ అండి, చాలా బాగుంది. ఇది చూడండి గ్రాండ్గా మంచి పార్టీస్కి కూడా వేసుకునేలాగా బాగుందండి. కలర్ కాంబినేషన్ పింక్తో వచ్చింది, pink and green colour combination. ఈ విధంగా బాటమ్తో జస్ట్ 850 రూపీస్. ఇప్పుడు చూస్తున్నవన్నీ ఎల్ సైజ్ అండి, సైజ్ ఎల్. సో ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. మొత్తం ఓవరాల్ మెరూన్ కలర్లో మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. మనకి పార్టీ వేర్ dresses ఈ ప్రైస్ అంటే వెరీ రేర్ అని చెప్పొచ్చు. జస్ట్ 850 రూపీస్లో వచ్చేస్తాయి. మీరు ఒకవేళ షాప్ని విజిట్ చేసి తీసుకోవాలన్నా your welcome, but screen షాట్లు తీసుకొని రండి, అవి ఉన్నాయా లేదా అనేది అర్థమవుతుంది. ఎందుకంటే క్రౌడ్ ఉంటారు కదా, అందరికీ ఆఫర్లో ఉండేటప్పుడు అన్నీ చూపించాలంటే కొంచెం కష్టం కాబట్టి.
యా, ఇది ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి, yellow and maroon combination. Okay, ఇది మొత్తం లీఫీ డిజైన్తో వచ్చింది. ఇది మనం మీడియం సైజ్లో కూడా చూసాము, కొన్ని కొన్ని సైజెస్లో ఉన్నాయి కాబట్టి పెట్టారు. ఓకే, ఇందులోనే ఇది ఇంకొక కలర్ అండి, సేమ్ డిజైన్లో 2 కలర్స్.
2 కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ ఎల్ సైజ్ అండి. So blue and maroon colour కాంబినేషన్లో మీకు ఇలా వచ్చింది వర్క్ అయితే. ఇలా వర్క్ అయితే బాగుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
బల్క్ అయినా కూడా సేమ్ ప్రైజే ఉంటుందండి, ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ పెట్టేసాం కాబట్టి ఎన్ని తీసుకున్నా సేమ్ ఇదే ప్రైజే ఉంటుంది.
ఓకే ఓకే. సో ఎక్కువగా తీసుకుంటే ఏమైనా మీ షిప్పింగ్తో పంపిస్తారా?
నో ఫ్రీ షిప్పింగ్ కూడా, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
<laughs> ఓకే. సో ఎవరైనా
అన్నిటికీ లైనింగ్ ఉందండి. లైనింగ్ లేని వాటికి మాత్రం మేము మెన్షన్ చేసేస్తున్నాం.
ఓకే, సో బాగుంది కలర్ కాంబినేషన్, వర్క్ కానీ అక్కడ వచ్చిన డిజైన్ అంతా బాగుందండి.
Only 850 rupees.
Okay, so ఇవన్నీ ఎల్ సైజ్లో ఉన్నాయి.
ఎస్,
సో ఇవైనా క్లియరెన్స్ సేల్ ఏమైనా పార్టీ వేర్లు కూడా ఉన్నాయరా?
ఇవన్నీ పార్టీ వేరే మేడం.
అంటే like crop tops, long frocks.
Crop tops, long frocks కూడా ఉన్నాయి, అది కూడా ఒక వీడియో చేసేద్దాం.
ఓకే, సో ఇది బకెట్ నెక్తో బ్యూటిఫుల్ కలర్ అండి, సింపుల్గా చాలా బాగుంది. ఇదైతే ఆఫీస్ వేర్కి బాగుంటుంది, కాటన్ మెటీరియల్. దుపట్టా అయితే మనకి ఇలా జరీ లైన్స్ తోటి వచ్చింది, ప్యాంటుకు కూడా వర్క్ వచ్చింది.
ప్యాంటు కూడా ఇలా వచ్చేసి
ఇది కూడా మనకి స్ట్రెచబుల్ ప్యాంట్ అండి,
850.
జస్ట్ 850 రూపీస్. అండ్ ఇది కూడా ఒక మంచి పార్టీ లుక్ తోటి ఉంది. దుపట్టా కూడా మనకి ఇట్లా జూట్ కైండ్ ఆఫ్ మెటీరియల్, మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్తో వచ్చిందండి. ఇలా సైడ్ కూడా మీకు ఇలా గోడాపత్తి లేస్ వర్క్ ఉంది 850 రూపీస్లోనే. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. ఏ సైజ్ దాకా చూపిస్తున్నాం రాజీ?
3XL వరకు చూపిస్తున్నాం.
3XL దాకా చూపిస్తున్నాం.
వీడియో అయితే స్కిప్ చేయకున్నట్టు చూడండి లాస్ట్ వరకు.
ఓకే, సో ఇదొకటండి మంచి కలర్. సో ఇది షిఫాన్ దుపట్టాతో వచ్చింది, బేబీ పింక్ కలర్లో ఒక మంచి షేడ్ అండి, మొత్తం మోనోటోన్తో వచ్చేసింది. ఇది కూడా చాలా రేర్ డిజైన్, కలర్ కానీ డిజైన్ కానీ ప్రింట్ అంతా చాలా బాగుందండి. జస్ట్ 850లో వచ్చేస్తుంది. ఎల్ సైజ్లో చూస్తున్నారు ఇప్పుడు చూసేది. ఇది కూడా ఒక మంచి రేర్ కలర్, మంచిగా వర్క్ ఉందండి, జర్దోజీ వర్క్ అది. సో ఇది ఇంకొక డిజైన్ అండి, బాతిక్ ప్రింట్స్లో వచ్చింది, ఇలా వస్తుంది డిజైన్.
మస్లిన్ అయితే
ఓకే, సో ఇది ఇంకొక డిజైన్ అండి. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక 10-15 డ్రెస్సులు నచ్చిన అవన్నీ స్క్రీన్ షాట్స్ చేసుకురండి షాప్కి వచ్చేటప్పుడు. అవన్నీ చూపిస్తే మీకు సైజులు బట్టి వాళ్ళు చెప్పేస్తారు అవైలబుల్ ఉందా, సేల్ అయిపోయిందా అనేది.
ఇవైతే మనం 1350కి సేల్ చేసాం, బట్ ఇప్పుడు కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి.
ఓకే, సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్, చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఇది మనం మీడియం సైజులో కూడా చూసాము, ఎల్ సైజులో కూడా అవైలబుల్ ఉంది. సో ఇది కూడా ఎల్ సైజులోనే అండి.
ఇది కూడా మంచి రేర్ డిజైన్, స్ట్రెచ్డ్ బాటమ్తో వచ్చిందండి. ఇక్కడంతా కూడా బీడ్ వర్క్, ఇలా thread work, real mirror work అది వచ్చేసింది. Okay, green and red colour combination, party look ఉంటుంది ఈ డ్రెస్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి బ్లాక్ కలర్లో ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. దుపట్టా కూడా చాలా బాగుంది. అన్ని వైపులా ఇలా స్కాలపింగ్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్లో ఇచ్చేసారు.
చూడండి, ఇది 1200 రూపీస్కి అమ్మారు. ఇప్పుడు మనకి జస్ట్ యా ఓకే.
850.
సైజ్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా అంటే ఇప్పుడు ఎల్ అంటే ఇది నాకు వచ్చిద్దారా ఈ సైజు?
వచ్చే L 40 వస్తుంది. కరెక్ట్గా మెజర్మెంట్స్ కూడా ఉంటాయి. L 40, M 38 ఉంటుంది, XL 42, XXL 44.
40. okay Okay ma'am. So ఇది వచ్చేసి మనకి కొంచెం కాటన్ లాగా ఉంటుందండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ దుపట్టా కూడా గ్రాండ్గా ఉంది. స్ట్రెచ్డ్ బాటమ్ వచ్చిందండి. సో దీని ఒరిజినల్ ప్రైస్ 1300, ఇప్పుడు మనకి 850 రూపీస్లో వస్తుంది.
ఓన్లీ ఈ వీడియో వరకు మాత్రమే ఈ ప్రైస్ ఉంటుందండి.
సో
మ్యాక్సిమం ఈ మంత్ ఒక 500 పీసెస్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కూడా చేస్తాము.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్లో ఇది కాలర్ నెక్ వచ్చేసింది, చైనీస్ కాలర్ నెక్లో.
frock model. Okay, so ఇది మీడియం సైజ్లో కూడా చూసామండి. బేబీ పింక్లో మంచి సీక్వెన్స్ దుపట్టా వచ్చింది. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ఓకేరా. సో ఇది ఇంకో కలర్ కాంబినేషన్. నెక్ దగ్గర మంచి ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
ఈ ఎల్లో వరకు మాత్రం ఆల్ సైజెస్ ఉన్నాయి. M to 4XL వరకు ఉన్నాయి, అన్ని సైజెస్లో ఉన్నాయి.
ఓకేరా. ఓకే, సో ఇది కూడా వాటికన్ సిల్క్ మెటీరియల్ అండి. సేమ్ కలర్తో మనకు బనారసి వీవుడ్ దుపట్టా ఇచ్చారు. ఇక్కడ ఈ డిజైన్ మనం వేరే కలర్స్లో కూడా చూసాము. ఇదైతే ఎల్ సైజ్లో ఉందండి. ఇది కాటన్ 3 పీస్ సూట్ అండి.
ఇదైతే కాటన్,
సో ఇది 1000 అలా అమ్మారు. ఇప్పుడు మనకి 850 రూపీస్లో వచ్చేస్తుంది. ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇది ఆలియా కట్ డిజైన్లో ఉందండి. కాటన్ మెటీరియలే, 3 పీస్ సూటు, దుపట్టా షిఫాన్లో వచ్చింది. ఓకేలోనే ఇవన్నీ 850 రేంజ్లోనే. ఇంకొకటి గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ అండి. 1350 ఒరిజినల్ ప్రైస్ అమ్మారు. ఇప్పుడు మనకి 850.
ఓన్లీ 850.
ఓకే, సో దీని దుపట్టా షిఫాన్ వచ్చిందండి, సింపుల్గా ఈ విధంగా. సో రయాన్ మెటీరియల్తో ఉంది. బాటమ్ కూడా మీకు ఇలా సేమ్ మెటీరియల్తో వచ్చింది. ఇక్కడ కట్స్ కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు.
నైరా కట్,
ఓకేరా. సో మంచి లైలాక్ షేడ్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఓకే, సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఓకే
మస్లిన్లోన అలియా కట్ టైప్ వచ్చింది.
ఓకే,
L size.
So ఇది మీడియం సైజ్లో కూడా చూసామండి. సేమ్ డిజైన్ మనకి ఎల్లో ఉంది. ఇది ఆలియా డిజైన్లో మీకు రియల్ మిర్రర్ వర్క్ అది వచ్చిందండి.
ఓకే.
ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో అనార్కలి టైప్.
ఓకే, సో మొత్తం స్లీవ్స్కి కూడా ఇలా కట్ వర్క్, ఇదంతా కూడా మంచి థిక్ ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా ప్రింట్ వచ్చింది. ఫ్రాక్ మోడల్ అండి. ఓకే, సో ఇది ఇంకొక డిజైన్ అండి.
మస్లిన్.
1300 మీకు 850కి వచ్చేస్తుంది ఇప్పుడు. ఫ్రాక్ మోడలే కదా. సో ఈ డ్రెస్లో అయితే ఇంకెవర్ ట్రెండింగ్ అన్నట్టు నడుస్తూనే ఉన్నాయండి. సో ఇప్పుడు జస్ట్ 850 రూపీస్లో ఉంది. ఇది కూడా మీకు soft material, yellow and Rani pink colour combination, Alia cut design అండి. ఇక్కడ నెక్ లైన్లో వర్క్ అయితే చాలా బాగుంది, ప్రింట్ కూడా బాగుంది, మస్లిన్ మెటీరియల్తో. ఎల్ సైజ్లో ఉండే dresses చూస్తున్నారండి ప్రజెంట్ మీరు. ఓకే, కలర్ డిఫరెంట్గా ఉంది. ఆలియా కట్లోనే మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది. ఓకే, దీని ఒరిజినల్ ప్రైస్ 1200 అండి, 850లో వస్తుంది. ఇక్కడ నెక్ రౌండ్ నెక్లో మంచి ఇలాగ వర్క్ అయితే ఇచ్చారు, కర్దానా అండ్ బీడ్ వర్క్. దుపట్టా కూడా ఇలా స్కాలపింగ్ అది వచ్చిందండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. సో ఇలా మంచి కలర్ కాంబినేషన్. ఇది మీరు ఎంలో కూడా చూసారండి. ఈ కలర్ చాలా బాగుంది, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, ప్లజెంట్గా. ప్రింట్ అది డీసెంట్గా ఉంది. ఇలా వస్తుంది బాటమ్ అండ్ దుపట్టా. లైలాక్ కలర్లోనే మీకు మొత్తం చికెన్ కర్రీ వర్క్ అండి. ఇది మీడియం సైజులో కూడా చూసాము ఈ డిజైన్, ఎల్లో కూడా అవైలబుల్ ఉంది. సో మీరు ఇక్కడికి విజిట్ అవ్వాలి అనుకుంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే వాళ్ళకి చూపించడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఎల్, తర్వాత ఎక్సెల్ చూపిద్దాం. యా,
మీకు ఎక్సెల్ సైజ్ స్టార్ట్ అవుతుందండి. XL size 850 rupees XL size.
Same 850 రూపీసేనా? Okay, so దీనికి కూడా మీకు దుపట్టా బాటమ్ అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇది కొంచెం మెటీరియల్ ఏంటో మస్లిన్, brush paint dupatta chiffon పైన.
మస్లినే. ఇది వచ్చేసి పెయింట్ వర్క్తో వచ్చేసారు dupatta. yes,
ఓకేనా. సో బేబీ పింక్కి మంచి రాణి పింక్ కలర్ బాటమ్ తోటి వచ్చింది. పట్టుకో. సో స్ట్రెచ్డ్ మెటీరియల్తో వచ్చిందండి.
దుపట్టా ప్యాంట్ వచ్చేసి స్ట్రెచబుల్ ప్యాంట్.
ఓకే, ఇక్కడంతా మాత్రం వర్క్ ఇచ్చారు. ఓకేనా. ఆలియా డిజైన్లో మంచి బ్రౌన్ కలర్ అండి, బాగా ట్రెండింగ్ కలర్ ఇది మనకి. ఇలా బాటమ్ స్ట్రెచ్డ్ మెటీరియల్తో ఇచ్చారు. సో ఇది కూడా మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్లో కాటన్ మెటీరియల్ అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంది. Yellow and pink colour combination. ఇది కూడా నెక్స్ట్ చూసేది వచ్చేసి వాటికన్ సిల్క్లో. ఇలా మీరు ఎం అండ్ ఎల్లో కూడా ఈ డిజైన్లో కొన్ని కలర్స్లో చూశారు. ఇది ఒక లైట్ షేడ్ అండి. ఓకే
ఇందులో మాత్రం ఆల్ సైజెస్ ఉన్నాయి. M to 3X XXL వరకు ఉన్నాయండి.
ఓకే, ఫ్రాక్ మోడల్ అండి, చాలా బాగుంది మెటీరియల్. అంటే రేయాన్ అయినా కూడా చాలా సాఫ్ట్గా బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. 850లో అయితే జనరల్గా దొరకదండి. మీరు విజిట్ అవ్వాలనుకుంటే కూడా ఇక్కడ మెట్రో స్టేషన్ నియర్ బైయే ఉంది, విజిట్ అవ్వండి.
ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న మరి హాయ్ అని పెట్టేసినా కూడా లొకేషన్ వచ్చేస్తుంది మీకు, Google map location వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి బాటమ్ అండ్ మొత్తం వర్క్తో హెవీగా వచ్చిందండి. బట్ స్టిల్ 850 రూపీస్లోనే. ఇవన్నీ మీరు ఎక్సెల్ సైజ్లో చూస్తున్నారు. మంచి white and pink colour combination అండి, రోమన్ సిల్క్ మెటీరియల్తో 850 రూపీస్ ఎక్సెల్ సైజ్ ఇది. సో మస్లిన్ మెటీరియల్ అండి, ఇది కూడా బ్లూ కలర్ బాటమ్తో వచ్చింది.
సో ఇంకొక రేర్ కలర్ అండి మనకి, స్ట్రెచ్డ్ బాటమ్తోనే.
ఇక్కడంతా కూడా చిన్న చిన్న బీడ్స్ వర్క్ లాగా వచ్చేసి.
ఆఫీస్ వర్క్ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది, సింపుల్గా చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇదా దీనిది
అక్కడ ఆపేసాను. ఇక్కడ
ఎక్సెల్ సైజ్లోనే ఇంకొన్ని డిజైన్స్ అండి. మీకు ఇది కూడా మస్లిన్ మెటీరియల్, ఫ్రాక్ లాగా లుక్ వస్తుంది, బట్ కట్స్ వచ్చాయి. 850 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, 1200కి అమ్మారు, మనకి ఇప్పుడు 850 రూపీస్కే వస్తుంది. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. So ఒక రేర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వీ నెక్, ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. దుపట్టా ఆర్గాన్జా మంచిగా వర్క్ అయితే ఇచ్చారు. So very unique colour combination అండి. ఇదంతా ఫ్లోరల్ డిజైన్, నెక్లో మంచిగా వర్క్ వచ్చింది.
XL size.
XL size. ఇప్పుడు చూస్తున్నవన్నీ ఎక్సెల్ సైజ్ అండి. సో కొంచెం ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. కొంచెం సింపుల్ వర్క్ తోటి బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ బాటమ్స్ అన్నీ మనకు కొంచెం సింపుల్ స్ట్రెచర్ మెటీరియల్తో వచ్చింది. వీ నెక్ కొంచెం హెవీగా వచ్చిందండి, బనారసి దుపట్టా. ఓకే, నెక్స్ట్ ఈ డిజైన్ మనము ఎల్లో కూడా చూసాము. ఫ్రాక్ డిజైన్ వచ్చింది, రయాన్ మెటీరియల్, మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. బాటమ్ ఇలా వచ్చింది, ఫ్రాక్ వస్తుంది. సో చూడండి కలర్ కాంబినేషన్ వెరీ యూనిక్ ఉంది. మొత్తం డిజిటల్ ప్రింట్, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ వచ్చిందండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ మస్లిన్ మెటీరియల్, ఇక్కడంతా చిప్ వర్క్ వచ్చిందండి. దుపట్టా మీద బాగా గ్రాండ్గా సీక్వెన్స్ వర్క్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి నేరేడు పండు రంగా, కొంచెం సిమిలర్ కలర్, ఇలా బాటమ్కి కూడా మంచిగా వర్క్ ఇచ్చారండి. 850 రూపీస్. ఎక్సెల్ సైజ్లో చూస్తున్నారు. ఇప్పుడు చూసేవన్నీ ఎక్సెల్ సైజ్ అండి. బాతిక్ ప్రింట్, సింపుల్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది, సమ్మర్కి మంచి కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మీకు ఇలాగా మస్లిన్ మెటీరియల్, ఫ్రాక్ లుక్ ఉంటుంది, బట్ కట్స్ ఉంటాయి. ఇది డిజిటల్ ప్రింట్ అండి. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది. సెమీ పార్టీ వేర్ కింద వాడచ్చు. XL size 850 rupees. ఇది కూడా 850 rupees, XL size, different colour అండి. సో ఇది ఇంకొక మంచి కలర్ కాంబినేషన్, కలంకారీ ప్రింటెడ్ దుప్పటాతో వచ్చింది. లావెండర్లో ఇంకా ఏం లేవు అనుకుంటే మంచిగా 850 రూపీస్లో మంచి డ్రెస్ వస్తుందండి. థిక్ కాటన్ మెటీరియల్ ఇది కూడా. సో నెక్స్ట్ డిజైన్, మంచి కలర్ కాంట్రాస్ట్ అండి. ఇది మీరు మీడియం సైజులో చూసారు, ఇప్పుడు మనకి ఎక్సెల్ సైజులో కూడా అవైలబుల్ ఉంది. వై నెక్ ప్యాటర్న్లో same design, different colour combination ఇది.
Contrast pant, dupatta.
dupatta. So ఇది వాటికన్ సిల్క్ మెటీరియల్లో మంచి గ్రాండ్ డ్రెస్ అండి. ఇదైతే మనం 2-3 సైజుల్లో కూడా చూసాము, చాలా బాగుంది కలర్, అది పార్టీ వేర్ లుక్ వస్తుందండి. సో ఇది ఇంకొక డిజైన్ అండి, 850 రూపీస్ ఎక్సెల్ సైజులో. వాటికన్ సిల్క్ మెటీరియల్లోనే మనకి నెక్ అండ్ దుపట్టా కూడా హెవీగా బాగా వచ్చింది. ఓకే, ఇది బాటమ్ అండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఈజీగా ఉంటుందండి. ఏ సైజ్కి ఆ సైజు వాళ్ళు చూసి అయిపోయిందా, సేల్ అయిందా, ఉందా, ఎందుకంటే ఆన్లైన్ కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసే వాళ్ళు ఇమీడియట్గా చేసేస్తూ ఉంటారు.
సేమ్ డేనే డిస్పాచ్ అవుతాయండి అన్నీ కూడా.
ఓకే, సో ఇప్పుడు చూపిస్తున్న డబుల్ ఎక్స్ఎల్ఆరా?
మ్యాక్సిమం లోకల్ అయితే 1 or 2 days delivery అవుతాయి. ఇక్కడ నుంచి మీకు XXL start అవుతుంది.
ఇందాక చూసిన వరకు XL size.
XL ఇక్కడ నుంచి స్క్రీన్ మీద కూడా మెన్షన్ అవుతుంది చూడండి, XXL ఇక్కడ నుంచి
Okay, 850 రూపీసే. ఓకే, సో ఈ ప్రింట్, ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది. నెక్ లైన్లో వర్క్ వచ్చింది. ఇదంతా కూడా స్కాలపింగ్ వచ్చింది.
XXL size.
XXL సైజులో ఈ డ్రెస్కి బాటమ్ వచ్చేసి ఈ కలర్ వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి ఆర్గాన్జా దుప్పట్టాతో మంచి వైన్ కలర్ హిప్ బెల్ట్ వచ్చిందండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది, 3/4 స్లీవ్స్. ఓకే, నెక్స్ట్ ఇది కూడా ఆలియా డిజైన్లోనే సింపుల్గా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ వచ్చింది. ఫ్రాక్ మోడల్ ఉంటుంది కానీ కట్స్ ఉంటాయి సైడ్లో.
Naira cut
వీటికి లైనింగ్ రాదు. మస్లిన్ వాటికి మ్యాక్సిమం లైనింగ్ రాదు.
maximum thick ఉంటాయి కాబట్టి వీటికి రాదు.
XXL size అండి.
ఎస్,
ఓకే, సో ఇది స్ట్రైట్ కట్లో వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. మంచి కలర్ అండి, బాగుంటుంది ఆఫీస్ వేర్కి ప్లజెంట్గా. సో ఇది బాతిక్ ప్రింట్ దుప్పట్టా వచ్చిందండి, ఇలా ప్రింటెడ్లో వచ్చేసింది. ఓకేరా. సో కాటన్ మెటీరియల్ ఇది, ఇలాగ మంచిగా వర్క్ వచ్చింది. సో వీ నెక్ ఈ విధంగా మంచిగా దుప్పట్టా ఎంత బాగున్నాయి చూడండి. జస్ట్ 850లో వచ్చేస్తాయి. Black and white colour combination dupatta అండి. మంచిగా వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ XXL sizes, 850 rupees only. ఇది మనం XL and లార్జ్లో కూడా చూసాము. సేమ్ డిజైన్ మనకి ఇప్పుడు XXLలో కూడా అవైలబుల్ ఉందండి. సో ఇది మీడియంలో కూడా చూసినట్టున్నాము. ఇది మనకి చూడండి 999లో అమ్మారు, 850లో వచ్చేస్తున్నారు. ఓకే, సాఫ్ట్ మెటీరియల్, లెహరియా డిజైన్ అండి. ఓకే, ఇందులోనే మనకి ఇంకో colour option. Okay, stretched material, ఇలా కలర్ ప్రింట్ చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఇది ఒక బాటమ్ అండి. ఆఫీస్ వేర్కి కావాలి, సమ్మర్ వేర్గా అట్లా తీసుకోవాలి అని తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే రియల్లీ బెస్ట్ ఆప్షన్ అండి. అసలు మిస్ చేసుకోకుండా వెంటనే విజిట్ అయిపోయి తీసుకోండి. మీకు కావాల్సిన డ్రెస్సులన్నీ స్క్రీన్ షాట్ చేసుకుంటే వాళ్ళకి చూపించడానికి టైం ఉండదు కాబట్టి ఆ టైంలో మీకు ఈజీ అయిపోతుంది. మీరు అనవసరంగా అన్నీ చూడకుండా మీకు నచ్చినవే తీసుకునే ఆప్షన్ అనమాట. ప్రింటెడ్ అండి ఇది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింటెడ్ వస్తుంది. దుపట్టా అంతా ఇట్లా సీక్వెన్స్ వర్క్, ఇక్కడేమో కర్దానా వర్క్, not work అలా ఇచ్చారు.
XXL.
So ఇవన్నీ మనం XXLలోనే చూస్తున్నాము. ఓకేనా. సో మనం కొన్ని చూసాం కదా, బేబీ పింక్, వైట్, అందులోనే బ్లాక్ కలర్. ఇది ఆలియా డిజైన్లో మస్లిన్ మెటీరియల్ అండి. షిఫాన్ దుపట్టా మంచిగా లేస్ వర్క్తో వచ్చింది. ఓకే, సో XXXL,
ఇక్కడ నుంచి మీకు సైజ్ చేంజ్, ఇక్కడ నుంచి మీకు 3XL start అవుతుంది.
3XL అంటే 3XL వాళ్ళకి వచ్చిద్దారా ఇది?
46 వచ్చేస్తుంది, కన్ఫర్మ్ వచ్చేస్తుంది. 46 సైజ్ ఉంటుంది మెజర్మెంట్.
ఓకే మా. బాటమ్ స్ట్రెచ్డ్ మెటీరియల్ అండి. ఇది కూడా 850 రూపీసేనా?
Yes, 850 rupees.
super.
సో ఈ డిజైన్ అసలు చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది, సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా, సమ్మర్లో కూడా వేసుకోవచ్చు అండి. 3XL size, 850 rupees only. Batik ప్రింట్లో వన్ మోర్ కలర్ అండి. సో ఓకే, సో ఇందాకటి దానికి ఇదా? సో ఇందాకటి దానికి దీనికైతే ఈ బాటమ్ వచ్చిందండి. మీకు వాళ్ళు కరెక్ట్గా ఇచ్చినప్పుడు కరెక్ట్గానే ఇస్తారు, don't worry. So ఇప్పుడు వీడియో చేసేటప్పుడు మనకు కొన్ని ఇదండి కలర్. ఓకే, సో ఇది మనం ఎక్సెల్ సైజులో కూడా చూసామండి. ఇప్పుడు XXXLలో కూడా ఉంది. ఇది మంచి baby pink and floral design.
3XL.
Yeah, ఈ వైనెక్స్ కూడా బాగుంటాయండి. తక్కువ 850 రూపీస్లో ఆఫర్స్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. మళ్ళీ మనకి 3XL సైజులో, 3XL సైజులో ఎన్ని ఉన్నాయిరా ప్రజెంట్ మన దగ్గర?
ప్రజెంట్ చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ప్రతి దాంట్లో కొన్ని కొన్ని చూపించేస్తున్నాం. నెక్స్ట్ వీడియో కూడా ప్లాన్ చేద్దాం.
ప్రింటెడ్ ఆప్షన్ అండి ఇది కూడా. ఓకేరా,
3XL,
okay okay. So ఇది ఒకటండి.
3XL.
ఇవన్నీ 3XLలోనే. మనం ఈ ఈ ఈ dresses డిస్క్రిప్షన్ అంతకుముందు కూడా చూసామండి మిగతా సైజుల్లో. సో సేమ్ డిస్క్రిప్షన్, చాలా బాగుంది. ఇది మనం స్టార్టింగ్ ఫస్ట్ ఒక డ్రెస్ చూసాం, మంచిగా ఉందండి వర్క్ అది.
బ్లూ చూసాం మనం దాంట్లో, ఇది ఎల్లో.
యా, సో 3XL సైజులో అసలు సూపర్ అండి. ఈ ప్రైస్కి మామూలుగా రావు మనకి. 3XLలో పార్టీ వేర్ డ్రెస్సులు అంటే 850 రూపీస్లో బంపర్ ఆఫరు. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇట్లా కొంచెం మెటీరియల్ వచ్చేసి ఏమొస్తుంది రాజీ?
మెటీరియల్ ఇది రియాన్ వస్తుంది.
రియాన్ లాగా ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఉందండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, జస్ట్ 850 రూపీస్లోనే ఉంది.
3XL.
సో ట్రయల్ అలా ఉంటుందా రాజీ?
ట్రైల్ ఉంది మేడం.
ఓకే, ఇది ఒక డ్రెస్ అండి. Okay, so collar neck. So this is the last dress అండి. ఆఫర్స్లో మనకి ఇవే కాకుండా ఇంకా వేరే dresses కూడా ఉంటాయి.
ఇంకా ఉన్నాయి కొన్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అవి మనం ఓన్ స్టిచ్చింగ్. అవి ఒక 2-3 మోడల్స్ చూడండి ఒక్కసారి.
ఓకే, సో ఫ్రాక్స్ అండి. ఇలా జార్జెట్ ఫ్రాక్స్ చాలా ట్రెండింగ్, స్టైలిష్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అండి. ఎంత ఇప్పుడు మన దగ్గర?
1200 రూపీస్.
ఇదంతా కూడా మనకి ఇలాంటి మెటీరియల్ మనం మీటర్ తీసుకోవాలంటేనే చాలా కాస్ట్ అయిపోతుంది కదా. మొత్తం ఎంబ్రాయిడరీ జార్జెట్ మెటీరియల్. స్లీవ్స్ వచ్చేసి ఇలా కొంచెం ఏమంటారు bell sleeves.
Bell sleeves లాగా ఇలా వచ్చేస్తాయి.
సో ఇక్కడేమో ఫ్రిల్స్ ఇలా ఇచ్చారండి. కిందకు వచ్చేసరికి ఫ్లేరీగా ఉంది.
ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఫ్రంట్ ఉంది, బ్యాక్ కూడా ఉంది.
సైజెస్ వచ్చేసి స్మాల్ టు 3XL వరకు ఉన్నాయి.
Small to 3XL sizes, 1200, shipping additional.
Yes, price only 1200.
ఎన్ని Colours వచ్చాయిరా దీంట్లో?
Shipping extra. దీంట్లో 5 or 4 colours వచ్చాయి, చూపిస్తున్నాను కూడా.
ఓకే, ఒకటి మనం మంచి రాణి పింక్ లాంటి కలర్ ఒకటి చూసాం కదా, ఇది ఒకటండి.
వైట్.
ఓకే, సో ఇది ఒక కలర్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. జస్ట్ 1200 రూపీస్లో. సో ఇది ఒక మంచి ఆరెంజ్, బాగా ట్రెండింగ్ అనమాట.
ఇదైతే ఆరెంజ్ కలర్.
మనకి 2024లో చాలా నడిచింది. సో ఆరెంజ్లో ఏం లేదు అనుకుంటే ఇది తీసేసుకోండి, చాలా బాగుంది. Mustard yellow, pleasant yellow colour అండి. హల్దీస్కి దేనికైనా ఇట్టే వేసుకెళ్ళిపోవచ్చు చక్కగా. సో మనందరి ఫేవరెట్ పర్పుల్ కలర్. ఇది మామ్ అండ్ డాటర్ డ్రెస్సులు సెట్ చేయడానికి చాలా బాగుంటుంది.
ఎస్, అన్నీ కూడా S to 3XL వరకు ఉన్నాయి మనతోన.
5 సైజెస్ ఉన్నాయి.
ఎస్, ఇది వచ్చేసి ఇదే ఫ్యాబ్రిక్లోనే మనతో క్రాప్ టాప్స్ కూడా మన ఓన్ స్టిచ్చింగ్ అనమాట. అవి కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ కూడా మ్యాక్సిమం మనతో 300 పీసెస్ వరకు రెడీగా ఉంటాయి. బల్క్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాం మేము.
ఓకే.
సేమ్ మోడల్లోనే క్రాప్ టాప్ అండి.
ఇందులో కూడా సేమ్ 5 కలర్సా?
5 కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే
ఇలా వస్తుంది. XXL వరకు ఫిట్ అవుతుంది ఇది.
ఓకే. అంటే free size ఉంటుందా?
Price only 1350 rupees. Free size వచ్చేస్తుంది.
Okay
లోపలంతా కూడా మార్జిన్ ఉంటుంది అనమాట.
okay.
Margin వచ్చేస్తుంది. Only 1350 rupees.
1350 shipping additional. ఇందులో
ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి మనకు. ఇవన్నీ కూడా మన ఓన్ స్టిచ్చింగ్, మీకు ఎక్కడ కూడా కనిపించవు. ఈ మోడల్ వచ్చేసి crop top only 1350.
Okay.
Long frocks వచ్చేసి 1200 చెప్పాను. S to 3XL వచ్చి ఇందులో వచ్చేసి 4-5 కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయరా ఈ మోడల్లో? 5 కలర్స్ ఉన్నాయి. ఓకే. ఇది ఏంటంటే ఇలా మీకు లెహంగా కూడా ఈ విధంగా కుషన్ స్టైల్ టాజిల్స్ అనేది వస్తాయండి.
ఇందులో ఈ కలర్ కూడా ఉంది, ఎల్లో కూడా ఉంది.
ఓకే అమ్మా. సో అందులో వచ్చిన 5 కలర్స్ దీంట్లో కూడా వచ్చాయా?
ఇందులో కూడా వచ్చేసాయి.
Okay okay
orange కూడా వచ్చింది. సేమ్ అందులో వచ్చిన కలర్స్ అన్నీ ఇందులో కూడా వచ్చేసాయి.
ఓకే
మీకు ఇంకా పిక్చర్స్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ హ్యాండ్ పెట్టండి. ఇన్స్టాలో అప్డేట్ చేశాను ఆల్రెడీ, మీరు అక్కడ చూసేసేయచ్చు.
okay ఓకేరా. ఓకే.